Hi, welcome back to our channel Smart Priya vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను లేండి. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా వాళ్ళైతే ఊరికి పోతున్నారని నిన్నటి వీడియోలో అయితే భక్ష్యాలు అయితే చేసినా కదండి. సో అన్నీ చేసినాం, చాలా సంబరంగా అయితే అయింది. కానీ ఆఖరికి ఒకటి జరిగిందిలేండి. ఏమంటే సో మరి ఇంకా మా ఆడపిల్ల కొడుకుకైతే అవి మన ఆటలమ్మంటారు చూడండి, మా సైడ్ అయితే ఆటలమ్మంటారు. సో గుళ్ళల్లాగా అయి మొత్తం బొబ్బలు బొబ్బలు వచ్చినాయన్నమాట. సో అలా అయింది కాబట్టి ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు లేండి, ఇంక ఇక్కడనే ఉన్నారు. అలా అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి నైన్ డేస్ వరకు లేకపోతే లెవెన్ డేస్ వరకు ఉండాలంట. ఇక్కడ నుంచి పొలిమేరలు అయితే దాటకూడదు అన్నందుకు ఇంకా పిల్లోనికి అట్లా అయింది. సో నిన్ననే బర్త్డే చూడండి వంది చేద్దాం అనుకున్నాము, చేద్దాం అనేసరికి అలా అయితే అయింది చూడండి పిల్లోనికి అయితే. మరి ఇంక వాడిని కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇద్దరు పడుకున్నారు లేండి వాళ్ళు, తల్లి కొడుకు చూడండి ఇక అక్కడ పడుకున్నారు చూడండి ఇద్దరు. చూడండి ఇంకా ఇలాగనే పడుకోవాలి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కంట్లోకి నీళ్ళు వదులుతూ ఉండాలి. అందు గురించి వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ పక్కనే పడుకునింది చూడండి ఇక. చూడండి ఇక మొత్తం ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. వాటిని చూసి నైట్ ఇంజెక్షన్ అయితే వేసుకొని వచ్చినారులేండి. ఇంజెక్షన్ వేసుకొచ్చి తర్వాత ఇలా అయినందుకు ఇంకా పోకుండా కాగినారులేండి. ఇంకా వెళ్దాం అనుకునేసరికి వాళ్ళకి ఇలా అయింది కదా. సో ఏదైతేనేం బాగా అయితే మంచిదిలేండి, ఊరికే ఇంకోసారి కూడా పోతారు కానీ మరి ఇట్లా అయితే ఇబ్బంది కదా. అందు గురించి ఇంకా ఏదైతే వాళ్ళు ఇంకా వలస పోయే వాళ్ళు వాళ్ళు ఇంకా వాళ్ళ పోకముందే పిల్లోనికి అట్లా అయింది మంచిదైంది. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇలా వచ్చిందనుకో, వెళ్ళిన తర్వాత మళ్ళీ రావాల్సి వస్తుండే చూడండి. ఇంకా నాకు కూడా నైన్ మంత్స్ లేక పడింది కదా, లేక పడినందుకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోలేదు. మేము మొన్న అయితే పెద్ద స్కానింగ్ అయితే చేయించుకున్నాను లేండి. బ్లడ్ టెస్ట్ చేసుకుందాం అనేసరికి ఇంకా మొన్న లేట్ అయింది. ఇంకా చిన్న పాపకు అట్లా అయింది కదా, చిన్న కురుపుల్లాగా అయినాయి చిన్న పాపకు కూడా. హాస్పిటల్కి వెళ్ళొచ్చినాము, పాపకైతే బాగా అయిందిలేండి. మళ్ళీ ఇంకా నా నేను హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ అయితే చేసుకోలేదు. అందు గురించి బ్లడ్ టెస్ట్ చేయించుకుందామని నేను హాస్పిటల్కి అయితే వెళ్ళిన. వెళ్ళొస్తే ఇంతకుముందు ఎయిట్ పాయింట్స్ ఉన్న ఉందే, ఇంకా ఎయిట్ పాయింట్స్ కంటే కొంచెం తగ్గింది. మళ్ళీ ఎయిట్ పాయింట్స్ తర్వాత నాలుగు పాయింట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయంట అప్పుడు. సో ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ పాయింట్సే ఉన్నాయి. మళ్ళీ తగ్గించుకున్నావు కదమ్మా, నైన్ మంత్స్లే పడింది, డెలివరీ అయ్యేటప్పుడు నీకు ఇబ్బంది అవుతుంది, ఎందుకు ఇట్లా తగ్గుతుంది అని అంటున్నారు. ఇంకేం చేస్తామండి నేను అంటే ఇంకా నేను ఏం చేయలేను. అందు గురించి ఇంకా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి ఇంక అట్లే అక్కడనే మా హాస్పిటల్ దగ్గర పక్కనే మాది ఒరిమేడు ఉందిలేండి, అక్కడ కట్టలు నరకడానికని మా ఆయన పోయినాడు. నేను పోయేటప్పుడు అయితే నడుచుకుంటే పోయినా, ఇంక వచ్చేటప్పుడు ఆయనను పిలుచుకొని బండి మీద అయితే వచ్చిన. ఇంక ఇందాకే వచ్చి ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా చూడండి. ఊరికి వెళ్ళే వీడియో అక్క వీడియో పెడుతుంది అని చెప్పినా కదా మీకు, నేను పెడతాను పెడుతుంది అన్నది పెట్టలేదు కదా అని మీరు అనుకుంటూ ఉంటారని. సో కారణం ఏ వీడియో రా రాలే రాలేదానికి కారణం ఏంటంటే ఇదే అనమాట. పిల్లోనికి అట్లా అయింది కదా, అందు గురించి వీడియో మీకు రాలేదులేండి. ఇంకా మా ఆయన కూడా మళ్ళీ ఇప్పుడు నన్ను వదలడానికైనా వచ్చినాడు. మళ్ళీ ఇంకా నేను ఇంక అన్నం కూడా వండాలి చూడండి. ఇంకా నైట్ చపాతీ ఉంది, సో వంకాయ కర్రీ అయితే చేసినాను అనమాట. అన్నం అయితే చేయలేదు, ఇంకా అందు గురించి అన్నం అయితే చేద్దామని నేను ఇంకా ఇంటి దగ్గరకు అయితే వెళ్దాం అనేసరికి ఇంకా వీడియో కంటిన్యూ చేసుకుందాం. మళ్ళీ మన సబ్స్క్రైబ్స్ వాళ్ళు అక్క ఇలా చెప్పింది వీడియో రాలేదు కదా అనుకుంటూ ఉంటారని, సో మరి ఇంకా మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నా చూడండి. మా ఆయన నన్ను వదలడానికి వచ్చి మొత్తం షర్ట్ మొత్తం తడిసిపోయింది చూడండి. ఇంకా చూడండి మొత్తం షర్ట్ మొత్తం తడిసిపోయింది చూడండి మా ఆయనది కూడా
షర్ట్ కలర్ ఉండదని మరి తడిసిపోయేదానికి మధ్య.
తడిసిపోయింది. ఎప్పుడే తడిసిన దానికి మామూలు దానికి కనిపిస్తుంది. కానీ మళ్ళీ పో మళ్ళీ పోతావు కదా.
పోవాలా?
మా నాన్నగాడు మా చిన్న పాప ఇద్దరు పడుకున్నారు చూడండి. ఇక తొట్లల్లో మా పాప పడుకుంది, నాన్నగాడు అయితే ఇక్కడ పడుకున్నాడు. పోయిరా మరి నాన్న అన్నం వండు వండుతా పోతావా?
సరే సరే, పోతాం.
నీళ్ళు పట్టుకుని ఒకటి
వాటర్ వాటర్ పట్టి వాటర్ పట్టి
బ్లడ్ తక్కువ ఉండదని సారు.
అతను అన్నం చూపించుకోవచ్చా పెద్ద హాస్పిటల్?
పోవచ్చు కాదు మరి బ్లడ్ తక్కువ ఉంది కదమ్మా అని అంటున్నాడు సారు.
చూపించుకోవచ్చు.
బ్లడ్ తక్కువ ఉంది అంటున్నాడు. మళ్ళీ ఏం చేయాలో నాకే అర్థం కాకుండా ఉంది. ఇంకా ఆటికేనా ఇప్పుడు బిందె తీసుకొని పోయారు కదా అప్పుడే.
ఇవి నావి.
అని యాటికి నీ మొగుడు పోతాననే చూపించుకొచ్చుకునికి సూది వేయించుకుంటానా?
నానెత్తున సుష్మా
ఏమయ్యేదే నీ మొగునికి? అయ్యేది కదా, ఆవులు అయ్యింటుందిలే ఎప్పటికి అప్పుడంతే.
అత ఆడ బట్ట పడే వస్తే అంతే.
నువ్వు నా అన్నం వండుతాను. ఏం లేచినా వాడు
షర్ట్ అంటే దుర్గం షర్ట్ వచ్చేదా?
ఎవరంటాడు?
షర్ట్ షర్ట్ అంటే
ఎవరనరు షర్ట్ షర్ట్
షర్ట్ షర్ట్ ఏంది?
కళ్ళు
షర్ట్ ఏందంటే
అవులు అవులు అంగి మీ అన్నది నాని పేరు
షర్ట్ షర్ట్ ఆడ షర్ట్ ఆడ అనుకుంటూ వేసి వచ్చాడు అబ్బాయి.
అనరే.
షర్ట్ అంటే అంగిల్
నా నా పని వేసేవాళ్ళే.
శాలేమో అవు కదలే, మీ మా అమ్మని చేసావు కదలే.
వాడు తెచ్చాడా వాళ్ళ ఇంటికాడ నుంచి.
జరజుగా అది కంట్లోకి నీళ్ళు ఇడుసంలో
ఇది చింతే పండుకునిందే.
మరి ఇడుసు.
ఇప్పుడు బువ్వ అంటాడు. ఆ బువ్వ అంటే పెరుగు బువ్వ తినడు.
ఏ తినల్లా విషయాలేమో, పెరుగు బువ్వే తినల్లా, కారం బువ్వ అస్సలు తినరాదు.
పెరుగు బువ్వ కదా.
రెండొద్దులు నువ్వే సుడి ఇది అయ్యేది.
అటు అట్టం పడటు పోయి మళ్ళా కట్టెలు కొట్టే
మా
అతను నాకు కూడా ఆయన పెద్దప్ప మామ అప్ప
తిను లేచి పెరుగు బువ్వ తిను, తినల్లా నువ్వు, అది తినరాదు. ఏడిది తర్వాత నువ్వే సుడి బాధపడేది అనంలో.
పొద్దున కూకొని కూకొని పట్టింటాడు.
కడుపు నొప్పులు వస్తాయంట.
కడుపు మంటకెత్తుతుంది ఇంకా నువ్వు పొరలాడుతావు సుడి.
మామ ఇటు మామ కూడా.
ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి అయితే మా వరిమాడ దగ్గరికి అయితే వచ్చేసామనంటే మా కళ ఉండదు అనమాట. ఇక్కడ పాత పాత ఇల్లు ఇక్కడే అనమాట మాది. ఇంక ఇక్కడే ఉన్నాము అప్పుడు. కానీ ఇంక ఇప్పుడు ఇక్కడ వేరే దగ్గర ఉన్నాం కాబట్టి ఇక్కడ చెట్లు నగిడినవన్నీ మేము పొయ్యిలోకి పెట్టుకోవడానికి కట్టెలు అయితే కొట్టుకోనికి అయితే ఇక్కడ వచ్చినాం కదండి. అమ్మ, తమ్ముడు, మా చెల్లెల భర్త, తర్వాత మా అక్క భర్త, నలుగురు అందరూ వచ్చేసామన్నమాట.
నువ్వు బోమే బోధిని పోయి.
ఇంకా అందరూ మార్తకి ఇంకా దినాలు కదా, అంటే నైన్ మంత్స్ అయిపోయింది అనమాట. డెలివరీ కోసం కట్టెలు అవసరం కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసామన్నమాట. చూడండి, ఇంకా ఇంక ఇంటికైతే కట్టలు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి కట్టలు వేసుకొని మరి ఇంటికి వెళ్ళాలి కదా. ఇంకా లేట్ అయింది, ఇంకా భోజనము చేయలేదు. యాక్చువల్ అంటే సంవత్సరానికి ఒకసారి కొడతాము కట్టలు. ఇంకా సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చాము చూడండి. సంవత్సరం తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి కట్టలు అయితే కొట్టడానికి అయితే వచ్చేసాము. ఇంకా అందులో వచ్చి మా అత్త డెలివరీ ఉంది కదా, కట్టలు చాలా అవసరం అనమాట, అందుకే వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మరి మాట్లాడదాము.